మనము స్వతంత్ర శాసనసభ్యులుగా మళ్ళీ ఒక్కసారి ఎందుకు ట్రై చేయకూడదు అనే ఆలోచన నాకు వచ్చింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో స్వతంత్ర శాసనసభ్యునిగా గెలిచిన పరిస్థితులు ఇప్పుడు లేవు. డబ్బులు రాజకీయాల్లో సాధించే ఈ పరిస్థితుల్లో మరి ఇండిపెండెంట్గా ఉండాలనా, మీ అందరేమో ఇండిపెండెంట్గా ఉండమని కోరుతున్నారు. ఇవన్నీ సుదీర్ఘంగా ఆలోచించి ఏదైనా రాజకీయ పార్టీ మనల్ని హక్కును చేర్చుకొని నీ అవసరం మాకుంది అంటే ఒక రాజకీయ పార్టీకి సంబంధించి క్లియర్గా నాకు తెలిసి ఇంకా ఛాన్స్ ఉండదు. సీఎం ఆఫీస్లో ఉన్నవాడెవడో ఫోన్ చేశాడు. సరే పోయి కలిసిన సిక్స్టీన్త్ జనవరి. కనీస మర్యాద నేను నీకు అకామిడేట్ చేయలేకపోతున్నా, అతను బీసీ అనో, లేకపోతే ఇంకొక యనమల రామకృష్ణుడు వియ్యంకుడనో, లేకపోతే ఇంకొకడనో, లేకపోతే మీ పార్టీ చందా ఇస్తున్నాడనో ఏదో కారణం చెప్పింటే అది వేరే విషయంగా ఉండేది. నాకైతే నిజంగా చాలా బాధేసింది అప్పుడు. సరే ఏ విధంగానైనా ఈ తెలుగుదేశం పార్టీని సాధించాలి, ఈ తెలుగుదేశం పార్టీని ఈ తెలుగుదేశం పార్టీని పునాదులు లేకుండా చేయాలి అనే ఆలోచన నాలో మొదలైంది. అయితే ఆ ఆలోచన తోడు యువతల రాజకీయ పార్టీ మనకు సహకరిస్తే, మన సహాయం తీసుకుంటే ఒక మైదుకూరే కాదు ఇంకా నాలుగైదు నియోజకవర్గాల్లో నాకు అభిమానులు, శిష్యులు ఉన్నారు. వాళ్ళందరినీ నేను ప్రేరేపించి ఇదో ఇట్లా మోసం చేశాడు, ఇట్లా ఉండింది, ఇట్లా జరిగింది, ఇట్లా జరిగిందని చెప్పి నేను ఏ విధంగానైనా కన్విన్స్ చేయగలిగిన శక్తి నాకు ఉండింది. కానీ మరి ఎందుకో వీళ్ళు కూడా డిలే చేస్తున్నారు. యువతల రాజకీయ పార్టీ కూడా ఈ మరి ఏ వాళ్ళ వాళ్ళ ఆలోచన ఏముందో ఏమో కానీ, కాబట్టి ఈ రాజకీయ పార్టీ అయినా ఆలోచించుకొని ఆలోచించుకుంటే మాలాంటి వారి సేవలను ఉపయోగించుకొని తెలుగుదేశం పార్టీని కూకటి వేళ్లతో సహా ప్రకటించి వేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకు కోరుతా ఉన్నానంటే నా జీవితంలో ఇంత విచ్చలవిడి అవినీతి అవినీతి లేదు. నా జీవితంలో ఈ ప్రభుత్వాల్లో ఇంత విచ్చలవిడి అవినీతి లేదు. ఇవాళ బీఫామ్ కోసము నేను ఎంతోమందికి బీఫామ్లు ఇప్పించిన, ఈ బీఫామ్ కోసము నేను తిరుగుతున్నానంటే నాకే సిగ్గుగా ఉంది. ఇప్పటికైనా మిగతా రాజకీయ పార్టీలైనా ఏ అయితే చంద్రబాబు నాయుడును కూకటి వేలతో ప్రకటించి వేయాలనుకుంటున్నాయో వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యి నా సహాయం తీసుకొని తీసుకుంటే బాగుంటుందని సవినయంగా మనవి చేస్తూ మరొకసారి మీ అందరినీ కలుసుకునే భాగ్యం కలుగు చేయండి. ఖచ్చితంగా కలుసుకుంటానని ఆశిస్తూ, మంచి రోజులు వస్తాయి మనకు, మీరేమీ నిరుత్సాహపడవద్దు. దిగజారిపోయిన ఈ వ్యవస్థలో ఏదో విధంగా ఒక రే ఆఫ్ హోప్, ఒక గుడ్డిలో గుడ్డి దీపం కనపడతా ఉంది. ఆ దీపాన్ని పట్టుకొని మనం పోదామని చెప్పి సవినయంగా మనవి చేసుకుంటూ.
మరొకసారి మరొకసారి మిమ్మల్ని కలుసుకునే అవకాశం కల్పించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై.
Subscribe us and press the bell icon for more interesting updates.